సెనెగల్ ఆఫ్రికా ఖండంలో ఒక సొగసైనటువంటి తీరదేశం. ఇది పశ్చిమ ఆఫ్రికాలో అట్లాంటిక్ మహాసముద్రం తీరంలో ఉంటుంది. సెనెగల్ పొరుగు ఉన్నటువంటి దేశాలు మారిటేనియా, మాలి, గునియా మరియు గాంబియా. ఈ భౌగోళిక స్థానము సెనెగల్ను ఒక వ్యాపార, సాంస్కృతిక మరియు రాజకీయ ముఖ్యమైనటువంటి దేశంగా మారుస్తూ వస్తోంది. సెనెగల్ రాజధాని నగరం డాకర్. డాకర్ అనేది ఒక అందమైనటువంటి సముద్ర తీర నగరం. ఇది ఆఫ్రికా యొక్క పశ్చిమ చివరిలో ఉంటుంది. ఈ నగరం ఉత్సాహభరితమైనటువంటి మార్కెట్లు, చారిత్రక ప్రదేశాలు, కళలు మరియు సముద్ర తీరాలు ఉంటాయి. సెనెగల్ గురించి ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే ఇది ఒక సంస్కృతి మరియు చరిత్ర మరియు ప్రకృతి వైవిధ్యభరితమైనటువంటి దేశం. ఇక్కడ పర్వతాలు ఎక్కువగా లేవు, కానీ సవర్ణాలు, నదులు, బీచ్లు మరియు జంతుజాలం చాలా వైవిధ్యభరితంగా ఉన్నాయి. సెనెగల్ ప్రజలు చాలా హాస్యప్రియులుగా మరియు అతిథి సన్మానం చేసే వ్యక్తులుగా ఉంటారు. ఇక్కడ ప్రతి వారం, ప్రతి నెల కొన్ని ప్రత్యేక పండుగలు మరియు ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. ప్రజలు సాంప్రదాయ దుస్తులు ధరించడం ఇష్టపడుతూ ఉంటారు మరియు వంటలలో ముఖ్యంగా ఫ్రూట్స్, బియ్యం, పప్పులు మరియు పసుపు, మిరప వంటి సుగంధ ద్రవ్యాలను వాడడం ఎక్కువగా చూడవచ్చు. ఈ వీడియోలో మనం ముఖ్యంగా భౌగోళిక స్థానం, చరిత్ర, ప్రజలు, సాంస్కృతిక జీవనం, ఆర్థిక వ్యవస్థ, ప్రధాన ముఖ్యమైనటువంటి నగరాలు, ఉత్సవాలు, రాజకీయ వ్యవస్థ, ఆసక్తికరమైనటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా సెనెగల్ దేశం భౌగోళికంగా చాలా విభిన్నమైనటువంటి ఆకృతి కలిగి ఉంటుంది. ఇది ఆఫ్రికా ఖండంలో పశ్చిమ తీరంలో ఉంటుంది. దేశం 1200 కిలోమీటర్ల సముద్ర తీరాన్ని కలిగి ఉంటుంది. ఇది అట్లాంటిక్ మహాసముద్ర తీరంలో ఉండడం వల్ల ఇక్కడ సముద్రపు వనరులు మరియు బీచ్లు చాలా ప్రసిద్ధి పొందాయి. సెనెగల్ పొరుగు దేశాలు మారిటేనియా, మాలి, గునియా మరియు గాంబియా దేశాలు. గాంబియా దేశం సెనెగల్ దేశంలోనే ఒక చిన్న రంధ్రం లాంటి ఒక ఆకారాన్ని కలిగి ఉంటుంది. గాంబియా నది పొరుగు ప్రాంతాన్ని కప్పివేస్తూ ఉంటుంది. భౌగోళిక వైవిధ్యం వల్ల సెనెగల్లో ప్రధానంగా వనరులు, జంతుజాలం మరియు వాతావరణం విభిన్నంగా ఉన్నాయి. దేశంలో ఎక్కువగా సవర్ణ స్థలాలు ఉంటాయి. ఇక్కడ చెట్లు, గడ్డి పొదలు మరియు అడవి వృక్షాలు కనిపిస్తూ ఉంటాయి. సెనెగల్ నది దేశానికి పేరు పెట్టిన ప్రసిద్ధి గల నదిగా చెప్పవచ్చు. ఇది ప్రధాన నీటి వనరు మరియు పౌరాణిక చారిత్రక ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటి నది. గాంబియా నది ఇది దేశంలోనే ముఖ్యమైనటువంటి రవాణా మార్గం మరియు చేపల వనరుల కోసం ఇది ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందినటువంటి నదిగా చెప్పవచ్చు. జంతుజాలం కూడా చాలా వైవిధ్యభరితంగా ఉంటుంది. ఇక్కడ మీరు సింహాలు, జీబ్రా, సింహ పులులు, అదేవిధంగా వేర్వేరు పక్షులు, ఎలుగుబంట్లు మరియు ఇతర అడవి జంతువులు చూడవచ్చు. దేశంలోని జాతీయ ఉద్యానవనాలు మరియు రక్షిత ప్రాంతాలు ఈ జంతువులను కాపాడుతూ ఉంటాయి. వాతావరణం రెండు ప్రధాన కాలాలుగా విభజించబడి ఉంటుంది.
ముఖ్యంగా వర్షాకాలం, ఎండాకాలం. వర్షాకాలం జూన్ నుండి అక్టోబర్ వరకు ఉంటే ఈ సమయంలో దేశం హరిత భువనంగా ఉంటుంది. నదులు మరియు సరస్సులు నీటితో నిండి ఉంటాయి. ఎండాకాలం నవంబర్ నుండి మే వరకు ఉంటుంది. ఈ కాలంలో వాతావరణం పొడి మరియు వేడిగా ఉంటుంది. సముద్ర తీర ప్రాంతాల్లో సముద్రపు వనరులు చాలా ప్రసిద్ధి పొందాయి. మత్స్యకారం, జలజీవులు మరియు సముద్ర జీవన వైవిధ్యానికి సెనెగల్ ఆర్థికానికి కూడా ఒక ప్రధానమైనటువంటి ఆధారంగా చెప్పవచ్చు. సెనెగల్ భౌగోళిక మరియు పర్యావరణ దేశానికి ఒక ప్రత్యేకమైనటువంటి అందాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. అడవి, నది, సముద్ర తీరం, పక్షులు, జంతువులు ఇవన్నీ కూడా సెనెగల్ను ఒక ప్రత్యేకమైనటువంటి అద్భుతమైనటువంటి పర్యాటక స్థానంగా చెబుతూ ఉండొచ్చు. సెనెగల్ యొక్క చరిత్ర చూస్తే సెనెగల్ చరిత్ర చాలా ప్రాచీనమైనది. ఈ భూమి పూర్వకాలం నుండి అతి ముఖ్యమైనటువంటి ఆఫ్రికన్ సామ్రాజ్యాల కేంద్రంగా ఈ ప్రాంతం మొదట ఘనా, మాలి, సాంఘాయి సామ్రాజ్యాల భాగంగా ఉండేది. ఈ సామ్రాజ్యాలు వాణిజ్యం, వ్యవసాయం, సైనిక శక్తి మరియు సాంస్కృతిక వారసత్వానికి ప్రసిద్ధి చెందినవిగా చెప్పవచ్చు. 16వ శతాబ్దంలో యూరోపియన్ శక్తులు ఈ ప్రాంతానికి వచ్చాయి. ముఖ్యంగా పోర్చుగీస్ వారు, డచ్ ప్రజలు, అదేవిధంగా బ్రిటిష్ వారు, ఫ్రెంచులు వీరంతా సెనెగల్ సముద్ర తీరాలపై వాణిజ్యాన్ని కేంద్రాలుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా గోరే ద్వీపం దాస్య వాణిజ్యానికి ప్రసిద్ధి చెందినదిగా చెప్పవచ్చు. ఇక్కడ నుండి లక్షలాది మంది ప్రజలు చాలా దాస్యంగా వెళ్ళిపోవడం జరిగింది. ఆఫ్రికన్ వంశస్థులు అమెరికాకు దాస్యంగా పంపించడం జరిగింది. ఈ ద్వీపం సెనెగల్ చరిత్రలో ఒక విషాదకరమైనటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి గుర్తుగా నిలిచిపోయింది. 19వ శతాబ్దంలో ఫ్రాన్స్ సెనెగల్ను కాలనీగా మార్చింది. ఫ్రెంచ్ కాలనీకరణ ఈ ప్రాంతంలో కొత్త సాంస్కృతిక ప్రభావాన్ని తీసుకువచ్చింది. ఫ్రెంచ్ భాష, విద్యా వ్యవస్థ, రాజకీయ మరియు ఆర్థిక మార్పులు ఈ కాలంలో ప్రారంభమయ్యాయి అని చెప్పవచ్చు. 20వ శతాబ్దంలో సెనెగల్ ప్రజలు స్వతంత్రం కోసం ఉద్యమం ప్రారంభించారు. ముఖ్యమైనటువంటి నాయకులు లేప్సీన్ మరియు డియోపో. లేప్సీన్ సాహిత్యకారుడు, రాజకీయ నాయకుడు మరియు స్వతంత్ర ఉద్యమ నాయకుడిగా పనిచేశారు. డియోపో ఫ్రెంచ్ పాలనలో దేశ అభివృద్ధికి కృషి చేసినటువంటి నాయకుడిగా చెప్పవచ్చు. 1960 ఆగస్టు 20న సెనెగల్ ఫ్రాన్స్ నుండి స్వతంత్రం పొందింది. స్వతంత్రం తర్వాత సెనెగల్ ప్రజాస్వామ్యాన్ని అనుసరిస్తూ శాంతియుత రాజకీయ వ్యవస్థను ఏర్పరిచింది. సెనెగల్ చరిత్రలో ప్రధాన అంశాలు ఏమిటంటే సామ్రాజ్య వారసత్వం, దాస్య చరిత్ర, ఫ్రెంచ్ కాలనీల ప్రభావం మరియు స్వతంత్రం కోసం ప్రజల పోరాటం. ఇవన్నీ కలిపి సెనెగల్ ప్రజల సంస్కృతి మరియు ఆచారాలు మరియు ఆత్మగౌరవంను తీర్చిదిద్దాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రజలు చాలా అద్భుతమైనటువంటి రీతిలో యుద్ధాలు చేశారు. సెనెగల్ అనేది సంస్కృతి వైవిధ్యంలో ముఖ్యమైనటువంటి భాగంగా ఉంది. ఈ దేశంలో వేర్వేరు జాతులు, భాషలు మరియు సాంప్రదాయాలు ఉన్నాయి. సెనెగల్లో ప్రధాన జాతులు వోలోఫ్, ఫులా, సెరారు, జోలా, మాండుంగి వంటి ప్రత్యేకమైన జాతి ప్రజలు జీవిస్తూ ఉన్నారు. వీరి జీవనశైలి, భాష, ఆచారాలు వేర్వేరుగా ఉంటాయి, కానీ అందులో ఒక సామరస్యం ఉంటుంది. సెనెగల్ అధికారిక భాష ఫ్రెంచ్, కానీ ప్రజలు మధ్య లోకల్ లాంగ్వేజెస్ చాలానే ఉంటాయి. ముఖ్యంగా వోలోఫ్ భాష చాలా ప్రాచుర్యంలో ఉంటుంది. వీరి భాష ఆధారాలు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. సెనెగల్ ప్రజలు సాంస్కృతిక కార్యక్రమాలు, ఉత్సవాలు మరియు సాంప్రదాయాలను చాలా గౌరవిస్తూ ఉంటారు. వారు అతిథులను ఘనంగా స్వాగతిస్తారు. సాంప్రదాయ జీవనంలో కుటుంబం, గ్రామం మరియు సమాజం వీరి ముఖ్యమైనటువంటి పాత్రలుగా చెప్పవచ్చు. సెనెగల్ సంగీతం మరియు నృత్యాలు చాలా ప్రసిద్ధి చెందినవిగా ఉంటాయి. ముఖ్యంగా బాలాక్స్ అనే సంగీత రకం చాలా ప్రసిద్ధి చెందినదిగా చెప్పవచ్చు. ఇది సింగర్ లేప్ సీన్ ప్రభావంతో పాటు పశ్చిమ మరియు ఆఫ్రికన్ సంగీత శైలుల్లో కలిపి ఉంటుంది కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కలిగి ఉంటుంది. సాంప్రదాయ డ్రమ్స్, పర్షన్స్, అదేవిధంగా గాత్రం మరియు నృత్యాలు చాలా అద్భుతమైనటువంటి రీతిలో వాయించడం వీరికి వస్తుంది. వీరి పండుగలు, పెళ్ళిళ్ళు మరియు ఉత్సవాలు చాలా రంగులు కలిగి ఉంటుంది. దుస్తులు ప్రకారం ప్రత్యేకమైనటువంటి వస్త్రాలు ధరించడం వీరి సాంప్రదాయంలో భాగంగా చూడవచ్చు. పురుషులు మరియు స్త్రీలు వేరువేరు అందమైనటువంటి వేషభాషలు ధరిస్తూ ఉంటారు. అదేవిధంగా మహిళలు ఎక్కువగా రంగురంగుల దుస్తులు, కంచె లేదా బట్టలు, ఆభరణాలు వాడుతూ ఉంటారు. సెనెగల్ వంటకాలు కూడా చాలా ప్రత్యేకమైనవి. ఇక్కడ బియ్యం, పప్పులు, చేపలు మరియు కూరగాయలు, మిరపకాయలు, అదేవిధంగా పసుపు వంటి పదార్థాలు ఎక్కువగా వాడుతూ ఉంటారు. వంటకాలు రుచికరంగా పికాంటులా ఉంటాయి. ప్రజలు సామూహికంగా వంట చేసి ఆహారాన్ని పంచుకునే సాంప్రదాయం ఇప్పటికీ ఇక్కడ ఉంది. ఇక ముఖ్యంగా జీవనశైలి విషయంలో సహజమైనటువంటి సామూహిక కేంద్రికమైనటువంటి జీవనశైలి ఇక్కడ ప్రజల్లో చూడవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు వ్యవసాయం, చేపలు పట్టడం మరియు వాణిజ్యం ద్వారా జీవనం సాగిస్తూ ఉంటారు. నగరాల్లో వ్యాపారం, విద్య మరియు సేవా రంగాల్లో ఎక్కువగా ఉన్నాయి. సెనెగల్ ప్రజలు సాంస్కృతికంగా ఎంతో గౌరవప్రదమైనటువంటి, ఆనందభరితమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి జీవనశైలిని కొనసాగిస్తూ ఉన్నారు. వీరి జీవన విధానం, ఉత్సాహభరితమైనటువంటి పండుగలు మరియు సంగీతం సెనెగల్ యొక్క ప్రత్యేకమైనటువంటి సాంస్కృతిక గమ్యస్థలంగా చెప్పవచ్చు. ముఖ్యంగా సెనెగల్ ఆర్థిక వ్యవస్థ అనేది వ్యవసాయం, చేపలు పట్టడం మరియు సర్వీస్ రంగాలపై ఆధారపడి ఉంటుంది. దేశంలో ఎక్కువ మంది ప్రజలు వ్యవసాయంపై ఆధారపడుతూ జీవిస్తూ ఉంటారు. ప్రధానంగా పత్తి, బియ్యం, కాఫీ మరియు కెనీల్ వంటి ప్రత్యేకమైనటువంటి పంటలు పండిస్తూ ఉంటారు. కెనీల్ అంటే గ్రౌండ్ నట్ అని అర్థం. ఈ పంటలు చాలా ప్రత్యేకమైనటువంటి ఆర్థిక వ్యవస్థను రూపొందిస్తూ ఉంటాయి. సెనెగల్ మత్స్యకారంలో కూడా ముఖ్యమైనటువంటి ప్రముఖమైనటువంటి స్థానంగా ఉంది. దేశంలోని సముద్ర తీర ప్రాంతాల్లో చేపల వనరులు అధికంగా లభిస్తూ ఉంటాయి. ఈ మత్స్య వనరులు దేశపు లోకల్ ఆహారంలో ప్రధానంగా వినియోగించడం జరుగుతుంది. అలాగే కొన్ని సముద్రపు ఉత్పత్తులు ఎగుమతులు కూడా చేస్తూ ఉంటారు. డాకర్ నగరం దేశ ఆర్థికానికి హృదయంగా ఉంటుంది. ఇక్కడ వాణిజ్య కేంద్రాలు, బ్యాంకులు, మార్కెట్లు మరియు పరిశ్రమలు ఉన్నాయి. ఇది దేశ ఆర్థిక వ్యవస్థను మోసుకొస్తుంది అని చెప్పవచ్చు. సెనెగల్లో పరిమితమైనటువంటి పరిశ్రమలు కూడా ఉన్నాయి. వీటిలో ఆహార ప్రాసెసింగ్, చర్మ పరిశ్రమ మరియు మినరల్ ప్రాసెసింగ్ వంటివి ముఖ్యమైనవిగా చెప్పవచ్చు. అయితే ఈ పరిశ్రమలు దేశ ఆర్థికానికి కొంతమేర పనిచేస్తూ ఉంటాయి.
సెనెగల్ పర్యాటక రంగంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలిగి ఉంది. ముఖ్యంగా డాకర్ నగరం, గోరే ద్వీపం, జాతీయ ఉద్యానవనాలు, అదేవిధంగా బీచ్లు వంటి ప్రత్యేకమైనటువంటి పర్యాటక స్థలాలు ఆకర్షిస్తూనే ఉంటాయి. పర్యాటకం దేశానికి విదేశీ ఆదాయ వనరును అందిస్తూ ఉంటుంది. సెనెగల్ ఆర్థిక వ్యవస్థ రైతు, చేపల వేటగాళ్ళు మరియు నగరంలో వ్యాపారి మరియు సేవా రంగంలో ఉద్యోగులకు ఎంతో అద్భుతంగా పనిచేసే ఒక విధానంగా చెప్పవచ్చు. ప్రజలు సాధారణంగా గృహ వ్యవహారాలను, వ్యవసాయం మరియు వాణిజ్య కార్యకలాపాలను సమన్వయంగా నిర్వహిస్తూ ఉంటారు. అందువల్ల సెనెగల్ దేశం ఆర్థిక వ్యవస్థ సాంప్రదాయ మరియు ఆధునిక రంగాలలో మేల్నంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ విధంగా ఈ దేశం ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతూ కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా వ్యవసాయం, మత్స్యకారం, పరిశ్రమలు మరియు పర్యాటకం కలిపి దేశ ఆర్థిక స్థితిని ఎంతగానో రూపుదిద్దుతూ ఉన్నాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.